హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hi madam.
Okay.
నేను బాగున్నామండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు?
నా పేరు వెంకట్, 10 TV.
అబ్బా, చెప్పండి.
అనసూయ గారు ఎప్పుడు చూసినా ట్రెండ్లోనే ఉంటారు.
Please finish that sentence first.
<laughs> సరే. అంటే ఈ స్టోరీ ఒప్పుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి మీరు అసలుకి?
స్టోరీ ఒప్పుకోవడానికి main reason that when Simba the Forest Man, actually ఇంతకంటే ముందు వేరే టైటిల్, కొన్ని వర్కింగ్ టైటిల్స్ అనుకున్నాం, కానీ కాన్సెప్ట్ మురళి గారు చెప్పినప్పుడు నన్ను కొంచెం పర్సనల్గా ఎవరన్నా తెలిసిన వాళ్ళు, like if you watch me on my social media, నేను గ్యాప్ దొరికితే వెళ్ళిపోతూ ఉంటాను ఫారెస్ట్కి విత్ my family. నేను ఇండియాలో ఆల్మోస్ట్ నా కుటుంబ సమేతంగా అన్ని సఫారీలు తిరిగాను except Gir forest, and I look forward to going it this year. So నాకు బేసిక్గా నేను అందరికీ చెప్తూ ఉంటాను, నేను పోయిన జన్మలో ఏ జింకనో లేదా మేకనో అయ్యి ఉంటాను అని, because something about greenery. మేకే కదా నన్ను బలి చేస్తున్నట్టు ఇప్పుడు. కరెక్ట్ శివ, బాగా అర్థం చేసుకున్నాను నన్ను.
ఓకే.
ఎందుకండి మనసు బాధ పెడతారు?
అదే try.
So the concept and ఏదైతే, అండ్ ఇది ఈ విషయాన్ని నేను ఎలా చెప్పాలి, నేను పర్సనల్గా మనందరం ఇళ్లలో ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ ఉంటాం చెట్లు ఇట్లా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను మణికొండలో ఉంటున్నాను. మణికొండలో ఇంతకు ముందు అంత ఖాళీ ఉండేది, ఇప్పుడు అంతా ఎలా అయిపోయింది, చెట్లు లేవు, పుట్టలు లేవు అని మనం అనుకుని వెళ్ళిపోతూ ఉంటాం. But I seriously feel like when there is summer, ఆ ఏరియాలో that place few, మన సిటీలోనే మాట్లాడదాం, నేను దాని గురించే మాట్లాడుతున్నా. కొన్ని చోట్ల అవి అలాగే ఉండాలి. ఆ రాళ్ళు మనది plateau region, so we are a plateau, Deccan plateau కాబట్టి కొన్ని మనకి న్యాచురల్, హైదరాబాద్లో వరదలు, హైదరాబాద్లో మునుగుళ్ళు అవన్నీ జరగాల్సిన ఏరియా కాదు. దేవుడు ఒక రకంగా ప్లాన్ చేసి పెట్టిన ప్రతి చోట he will protect us naturally. But మనందరం చాలా తెలివితేటలతో పొడుగు పొడుగు బిల్డింగ్స్ కట్టేసుకుని, సో చాలా బాధేస్తూ ఉంటుంది నాకు. I'm not saying that అవన్నీ అవ్వదు, మనం ప్రోగ్రెస్ అవ్వాలి, but we have to strike a balance somewhere. So I felt connected. అరే కరెక్టే చెప్పాలి ఎంటర్టైనింగ్ వే. నాకు సినిమా అంటే చాలా ఇష్టం, యాక్టింగ్ చేయాలని అప్పుడప్పుడే నాకు చాలా interest. So this is the first genre నాకు ఇందులో యాక్షన్ సీన్, I mean నేను ఇలా ఎప్పుడు చేయలేదు. There is an action, I did lot couple of action scenes. బాగా చేశానా అసలు?
అయ్యో బాబోయ్.
ఓకే.
So it's different. నాకు challenging as an actor, plus story పరంగా కూడా నాకు చాలా దగ్గరగా ఫీల్ అయిన సినిమా.
ఓకే. ట్రైలర్ చూస్తే చాలా బాగుంది. మీరు మీ క్యారెక్టర్ చాలా సీరియస్నెస్ ఉంది. కానీ ఒక చోట మాత్రం బాగా నవ్వొచ్చింది. అంటే మీకు విజయ్ దేవరకొండ లాంటి మొగుడు వస్తాడని. మీకు విజయ్ దేవరకొండ మధ్య గొడవలు సాల్వ్ అయిపోయినట్టేనా? విజయ్ ఫ్యాన్స్ ఏ విధంగా
అసలు నేను దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకోవట్లేదు. ఎలాగైతే ఇప్పుడు ఒక మెసేజ్ ఇద్దామని సినిమా ద్వారా, నేను కూడా అప్పుడు ఒక మెసేజ్ ఇద్దాం అనుకున్నాను. అలా స్టేజ్ మేనర్స్ కాదు అనే ఒక్క టాపిక్ అంతే అది.
అంతే.
Because ఎవరన్నా with great power comes great responsibility. ఒక చోట మనకి ఫోకస్ లైమ్లైట్ ఉన్నప్పుడు ఒక పద్ధతిగా ఉండాలి. ఆ పద్ధతి అనేది ఒక్కొక్కళ్ళకి ఒక్కోలా ఉంటుంది. కానీ కొన్ని మితిమీరినవి అందరికీ తెలుస్తుంది. ఇన్ఫ్యాక్ట్ నేను మిమ్మల్ని అడుగుతాను, మీకు ఎందుకు తప్పు అనిపించలేదు మీ అందరికీ ఆ టైంలో అని క్వశ్చన్ నేను ఎప్పుడు అడుగుదాం అనుకుంటా. నేను మాట్లాడాల్సి వచ్చింది, మీరు అందరు మాట్లాడలేదు కాబట్టి మీ తప్పే అది. మళ్ళీ మీరే నన్ను ఉల్టా ఉల్టా చోర్ కొత్వాల్కు డాటే.
మేము ఎప్పుడు అట్లా అనుకోలేదండి. తప్పు ఉంటే తప్పు కంపల్సరీగా.
మీరు ఎందుకు అప్పుడు అన్నారా వెంకట్ గారు మీరు?
నేను విజయ్ని కూడా అడిగాను తెలుసా మీ గురించి, ఎందుకు ఈ గొడవ
పోన్లేండి, ఇప్పుడు వదిలేద్దాం ఇంకా. అంటే we just have to learn అండి.
అడిగానా లేదా మీరు అడగండి, చూడండి వీడియోస్ చూడండి, నేను అడిగానా లేదా అనేది.
We just అడిగితే ఎలాంటి సమాధానం వచ్చింది?
అంటే
ఆమెను అడగండి అలా. నేను అలా డిస్రెస్పెక్ట్ చేయలేను. It was I don't hate anybody. It was a certain situation that I thought it was not right. అంతే, అయిపోయింది. If we all learn from it, all of us. నేను నేర్చుకోవాలి. నేను ఒక రకంగా చెప్పాల్సింది ఇంకో రకంగా చెప్పాను. నేను నేర్చుకున్నాను చాలా. ఓ అన్నిటికీ గై గైమని ఇట్లా వెళ్ళిపోతూ ఉంటాను నేను, ఇప్పుడు కాదు అప్పుడు. సో నేను నేర్చుకున్నాను అవుట్ ఆఫ్ my experience కదా శివ.
ఓకే.
సో ఆ టాప్ అది కావాలని మా డైరెక్టర్ గారు నన్ను అడిగారు. నేను అన్నా చేసేద్దాం, నాకేం గ్రడ్జెస్ పర్సనల్గా ఏం లేవు. It's just మీరు అందరు నవ్వుకున్నారా? That's what we want and we're successful.
yes.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.